హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. వీడియో అయితే ఫుల్ వరకు చూడండి. వీడియో అయితే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో ఈరోజు ఏంటి అంటే తెలుగు వారికి చాలా సుపరిచితమైన డిష్ని నేనైతే ఈరోజు చూపించబోతున్నాను. మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, నేను ఆల్రెడీ వీడియోలో చూపిస్తున్నాను. వేసవికాలం అనగానే అందరికీ మనకి గుర్తొచ్చేది ఫస్ట్ కంటే ఏంటి అంటే వడియాలు, ఆవకాయలు, ఇట్లా నిలవ పచ్చళ్ళు అలాంటివన్నీ మనకు గుర్తొస్తాయి అన్నమాట. సో ఈరోజు అయితే ఆవకాయ అయితే మా అమ్మగారు పడుతున్నారు. ఆల్రెడీ ఇది ముందే పట్టేశారు. నేను ఆ పట్టిన వీడియో అయితే తీయలేదన్నమాట. ఇది మూడో రోజు తిరగ కలిపే వీడియో అనమాట. ఈరోజు మూడో రోజు తిరగ కలుపుతున్నారనమాట పచ్చడి. ఉప్పు అవన్నీ ఆయిల్ కట్ట సరిపోయిన అయితే చూస్తున్నారు. చాలా టేస్ట్గా అయితే వచ్చింది ఆవకాయ. సమ్మర్ సీజన్లో కంటే రైనీ సీజన్లో ఆవకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. అలా చల్ల చల్లగా వర్షం పడుతూ ఉంటే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి, ఆవకాయ ముక్క, కొంచెం గ్రేవీ అట్లా వేసుకొని అలా కలుపుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో అది మాటలో చెప్పలేమన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఆవకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. అలా అని ఓవర్గా తినడం కూడా మంచిది కాదు. ఆవకాయ తినడం వల్ల మనకి ఓవర్గా తినడం వల్ల ఏమవుతుందంటే వేడి వేడి చేస్తుంది కాబట్టి ఎక్కువగా తినకూడదు. దీన్ని కూడా లిమిటేషన్గా తినాలన్నమాట మనం. ఆవకాయ ముందు అసలు బిర్యానీ ఎంత మాత్రం కూడా సరిపోదు. మా పిల్లలకైతే కర్రీస్ కంటే బిర్యానీస్ కంటే ఎక్కువ ఆవకాయని ఎక్కువగా ఇష్టపడతారు. సో ఇట్లానే మీ పిల్లలు కూడా ఇష్టపడతారా? మీ పిల్లలు కూడా ఇలానే తింటారా? మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి. మా ఫ్యామిలీలో అయితే ఆవకాయని చాలా ఇష్టంగా తింటారు. కొత్త పచ్చడి పట్టగానే అసలు ఆ టేస్ట్ అయితే ఇక చెప్పలేమన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. రైనీ సీజన్లో అయితే ఇంకా బాగా తినొచ్చు అనమాట. పప్పు కర్రీస్లోకి వేసుకొని ఈ ఆవకాయని వేసుకొని తింటే ఇంకా అసలు ఫుడ్ అనేది చాలా ఎక్కువే తినేస్తామన్నమాట. ఇలా మీరు కూడా తింటారా? మీ ఇంట్లో కూడా ఇంతే టేస్ట్గా ఇట్లా ఇష్టపడతారా? నాకైతే కామెంట్ చేయండి. ఆవకాయని ఇష్టపడే వాళ్ళు మెయిన్లీ కామెంట్ అయితే నాకు చేయండి ఖచ్చితంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel Jinshu yadala. Thank you for watching.